Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. మనకి Friday వస్తే చాలు వీకెండ్ మోడ్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. ప్రస్తుతం అయితే నాకు ఆ ఛాన్స్ లేదు. సిద్ధుకి సాటర్డే కూడా స్కూల్ ఉంటుంది. ఇంతకుముందు అయితే చక్కగా Friday ఈవినింగ్ నుంచే ఏమేం చేద్దాం వీకెండ్కి, ఏ మూవీస్ చూద్దాము, చక్కగా రిలాక్స్డ్గా అనిపించేది అనమాట. పిల్లలు పెద్దయ్యే కొద్దీ క్లాసెస్ పెరుగుతూ ఉంటాయి కదా, సో అట్లాగే సబ్జెక్ట్ పెరుగుతుంది, బాధ్యతలు కూడా ఎక్కువైపోతూ ఉంటాయి. మా హస్బెండ్ ఐటీలో చేస్తారు కాబట్టి సాటర్డే సండే హాలిడేస్ ఉంటాయి. సిద్ధు ఏమో పాపం స్కూల్కి వెళ్తున్నాడు. చూడండి మా పరిస్థితి ఎట్లా అనిపిస్తుందంటే అయ్యో పాపం స్కూల్కి వెళ్తున్నాడు కదా అని అనుకుంటాం. And at the same time మరి పెద్ద అయ్యేటప్పుడు తప్పదు, ఎగ్జామ్స్ ఉంటాయి కదా వీకెండ్స్ నాని సరిపుచ్చుకుంటున్నాం అనమాట. ఈ బీన్స్ చూసారా క్రిస్పీగా ఉన్నాయి, కట్ చేసి ఫైవ్ డేస్ అవుతుంది. సండే Precut veggies అవన్నీ కూడా చూపించా కదా వ్లాగ్లో. సో ఆ రోజు కట్ చేసింది థర్స్డే కుక్ చేస్తున్నాను. చక్కగా ఆ ఎయిర్ టైట్ కంటైనర్లో కింద పైన టిష్యూస్ వేసేసి మధ్యలో బీన్స్ ఉంచాను. అసలు మాయిశ్చర్ అనేది రాలేదు. కట్ చేసినప్పుడు ఎలా ఉందో చక్కగా అట్లాగే క్రిస్ప్ అండ్ ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇది ఎందుకంటే ఇట్లా స్పెసిఫై చేస్తుంది, ఎవరికైనా సరే హెల్ప్ఫుల్గా ఉంటుంది. ముఖ్యంగా మార్నింగ్ ఇద్దరు ముగ్గురు పిల్లలకి Lunch box ప్యాక్ చేసే మదర్స్ ఉంటారు కదా, వాళ్ళకి చాలా పనులు ఉంటాయి పొద్దున్నే. సో ఇలా ముందుగా వెజిటబుల్స్ కట్ చేసుకోవడంలో పెద్ద ప్రాబ్లం అయితే ఉండదండి. అప్పుడు నేను ఆ వెజ్జీస్ గురించి చెప్పినప్పుడు చాలామంది ఇదే క్వశ్చన్ అడిగారు, కట్ చేసుకోవటం వలన ఏమన్నా వైటమిన్స్ లూజ్ అవుతామా అంటే, యా మనం కుక్ చేసుకునేటప్పుడు కూడా ఎట్లయినా కొన్ని పోతాయి కదా. సో మనకి ఏంటంటే కొంచెం పని త్వరగా అవడానికి ఇలాంటివన్నీ హెల్ప్ఫుల్గా ఉంటాయి. ప్రీవియస్ క్లిప్లో బ్లెండర్ యూజ్ చేస్తున్నాను కదా, టొమాటోస్ని గ్రైండ్ చేస్తున్నాను. అప్పుడప్పుడు రసంలో ఏంటంటే చాప్డ్ టొమాటోస్ వేసేస్తూ ఉంటా, అప్పుడప్పుడు ఇలా హోల్ టొమాటోస్ని చక్కగా గ్రైండ్ చేసేసి వేస్తూ ఉంటాను. టేస్ట్ అయితే బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. లంచ్లో బీన్స్ ఫ్రై అండ్ రసం ఈ రెండు అయితే చాలా ఫాస్ట్గా అయిపోతాయని చెప్పి ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇవి చేస్తూ ఉంటాను. మధ్య మధ్యలోనేమో సిద్ధు వచ్చి ఏదో ఒకటి ముచ్చట్లు చెప్పడమో లేకపోతే డౌట్స్ అడగటమో చేస్తూ ఉంటాడు. ఇంకా వాడికి ఏదో ఒకటి ఆన్సర్ చేస్తానే ఇంకా పని చేసుకుంటూ ఉంటాను. మైక్రోవేవ్ గురించి అవెన్ గురించి డిఫరెన్స్ చెప్పమని మన వ్యూవర్ ఒకరు చెప్పారు. మైక్రోవేవ్ వచ్చేసరికి రీహీటింగ్కి కుకింగ్కి యూజ్ చేసుకోవచ్చు. So cooking in the sense ఇప్పుడు నేను చెప్తాను. నా దగ్గర చింతపండు గుజ్జు అయిపోయింది. అయితే మనం యూజువల్లీ చింతపండు ఏం చేస్తాం, కొంచెం వాటర్లో నానబెట్టి అది గట్టిగా పిండేసి అట్లాగా యూజ్ చేస్తాం కదా. ఇప్పుడు ఈ పచ్చి చింతపండు ఉంది కదా, ఇందులో కొంచెం వాటర్ పోసేసి నేను just one or two minutes అట్లాగా, అంటే చింతపండు క్వాంటిటీని బట్టి మైక్రోవేవ్లో ఒక వన్ మినిట్ పాటు హీట్ చేశాను అనుకోండి, అది మెత్తగా అయిపోతుంది. కానీ చాలా వేడివేడిగా ఉంటుంది కదా. సో స్పూన్ తోటి మ్యాష్ చేసి మనము ఏ డిష్లో వేయాలనుకుంటే అందులో యూజ్ చేసేసుకోవచ్చు. సో ఇదన్నమాట మైక్రోవేవ్ యూజ్ అనేది. అంటే ఇది సోలో మైక్రోవేవ్ అనమాట. మైక్రోవేవ్ విత్ అవెన్ ఉంటుంది, అందులో అయితే కేక్స్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇదేమో మైక్రోవేవ్ ఆప్షన్ లేదు, ఓన్లీ అవెన్. ఇది వచ్చేసరికి ఓటీజీ అంటారు, అవెన్ టోస్టర్ గ్రిల్. ఇందులో మామూలుగా కుకీస్, కేక్స్, తర్వాత రోస్టింగ్, టోస్టింగ్ ఇలాంటివన్నీ చేసుకోవచ్చు, ఫ్రైస్ చేసుకోవచ్చు. సో మైక్రోవేవ్ ఏంటంటే ఓన్లీ ఫర్ రీహీటింగ్ అండ్ చిన్న చిన్నవి ఇట్లాగా కుక్ చేసుకోవడం అనమాట. ఇప్పుడైతే మల్టీగ్రెయిన్ దోశ ప్రిపేర్ చేస్తున్నాను. సో మల్టీగ్రెయిన్ ఆటా ఉంటుంది కదా, అది ఆశీర్వాద్ తీసుకొచ్చా. అందులో కొంచెం water, chopped ginger sorry grated ginger and కొత్తిమీర, కొద్దిగా కారము, ఉప్పు, గ్రీన్ చిల్లీస్ ఇవన్నీ యాడ్ చేసేసి చక్కగా దోశలు పోస్తున్నాను. అండ్ నేను వాడే ప్యాన్స్ ఏంటని కూడా చాలామంది అడుగుతున్నారు కదా, ఇలాంటి దోశలు నాన్ స్టిక్ ప్యాన్స్ మీద బాగా వస్తాయి అని చెప్పి Prestige omega వాళ్ళది ఎప్పటి నుంచో వాడుతున్నా. అండ్ ఇది నా థర్డ్ ప్యాన్ అనుకుంటా, ఇంతకుముందు కూడా వీడియోస్లో చెప్పాను కదా. ఎందుకంటే ఇలా దోశలు చూపించిన ప్రతిసారి బ్రాండ్ అడుగుతున్నారు, కొత్త వ్యూవర్స్ కోసమని షేర్ చేస్తున్నాను. సో ఇదైతే చాలా హెల్ప్ఫుల్గా ఉంది. మనకి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, బయట ఎక్కడన్నా సరే దొరుకుతుంది అనమాట. మనకి ఒరిజినల్ కావాలి, డూప్లికేట్ వద్దు అంటే డైరెక్ట్గా ప్రెస్టేజ్ డీలర్స్ ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇందాక కనిపించిన వైట్ ప్యాన్ ఉంది కదా, అదేమో క్యారెట్ బ్రాండ్, అది నేను అమెజాన్లో పర్చేస్ చేశాను. అందులో డిఫరెంట్ సైజెస్ అండ్ హ్యాండిల్స్ ఉన్నవి చాలా దొరుకుతున్నాయి మనకి. దోశతో పాటు బీట్రూట్ జ్యూస్ కూడా సర్వ్ చేస్తున్నాం. సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో కొంచెం పని అంతా చేసుకొని వాకింగ్కి వెళ్తున్నాను. ప్రజెంట్ వాకింగ్కి వెళ్ళినా సరే మ్యాంగోస్ వలనైతే నేను అసలు కొంచెం కూడా వెయిట్ అయితే తగ్గట్లేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాను. మొన్న మునగాకు షేర్ చేసిందనమాట మా ఫ్రెండ్. సో దాంతో దోశ ప్రిపేర్ చేస్తున్నా. మల్టీగ్రెయిన్ దోశ బ్యాటర్ అది మార్నింగ్ ప్రిపేర్ చేశా కదా, దాని మీద ఇట్లా మునగాకు స్ప్రెడ్ చేసుకొని టూ సైడ్స్ కూడా రోస్ట్ చేస్తున్నాను. సో మునగాకు చాలా హెల్తీ కాబట్టి ఇది ఆబ్వియస్లీ మంచిది అండ్ ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. పైగా మల్టీగ్రెయిన్తో చేస్తున్నాను కదా, కొంచెం మెత్తగా ఉంటుంది, అంత క్రిస్పీగా అయితే రాదు. వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆ తర్వాత మీ కామెంట్స్కి రిప్లై ఇచ్చి కొంచెం ఒక టెన్ మినిట్స్ అయితే పడుకుంటున్నాను నేను మార్నింగ్ టైం. ఇంకా నిద్ర లేచి బియ్యం అది నానబెట్టేసి రైస్ కుక్ చేసి ఇంకా మా హస్బెండ్కి మీటింగ్ అయిపోయిన తర్వాత తను వచ్చే వరకు వెయిట్ చేస్తాను. ఇద్దరం కలిసి భోజనం చేస్తాము. బీన్స్ ఫ్రై రసంతో పాటు పొట్లకాయ పెరుగు పచ్చడి కూడా చేశాను. అది వాకింగ్కి వెళ్ళే ముందు పొట్లకాయలు ఫ్రై చేసేసి వచ్చిన తర్వాత పెరుగు కలిపాను అనమాట. కాకపోతే చూపించలేదు, ఎందుకంటే ఆ రెసిపీ ఆల్రెడీ నేను షేర్ చేశాను. ఎవరికన్నా కావాలి రెసిపీ అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి.
గ్రోసరీస్, వెజిటబుల్స్ అవన్నీ కూడా ఒక్కొక్కసారి నేను వెళ్ళి తెచ్చుకుంటాను, ఒక్కొక్కసారి ఏమో ఫోన్ చేస్తే చక్కగా హోమ్ డెలివర్ చేసేస్తారు. జస్ట్ ఇప్పుడే వెజిటబుల్స్ అవి తెప్పించుకున్నాను. కరివేపాకు ఫ్రెష్గా ఉందని కడిగేసి ఆరబెట్టి బాక్స్లో పెట్టేస్తున్నా. తర్వాత చింతపండు గుజ్జు అయిపోయింది, సో అందుకని అది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫాస్ట్గా చెప్పేస్తాను చింతపండు గుజ్జు ఎలా ప్రిపేర్ చేసుకుంటారని. ఇది చక్కగా వన్ మంత్ స్టోర్ చేసుకోవచ్చు. చింతపండుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని చేతితో ఒకసారి మెదిపేసి మనం కొంచెం వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. పావు కేజీ చింతపండు తీసుకున్నాను. సో ఇది at least fifteen twenty minutes వరకు మనం సిమ్లోనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా తిప్పుతూ ఉండాలన్నమాట. చక్కగా గుజ్జులాగా అయిపోతుంది, కొంచెం షైనీగా కూడా అవుతుంది. అప్పుడు ఇంకా ఆల్మోస్ట్ పచ్చిపోయినట్లే. ఇంకా తర్వాత ఏంటంటే ఒక స్పూన్ ఆయిల్, కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకుంటే అవి ప్రిజర్వేటివ్స్ లాగా ఉంటాయి. అది వేసిన తర్వాత ఒక వన్ మినిట్ పాటు బాగా తిప్పేసేసి ఇంకా వేడి ఫుల్గా చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇదైతే నేను గ్లాస్ బాటిల్లోనే స్టోర్ చేస్తాను. తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోవటమే. కావాల్సినప్పుడల్లా ఒక స్పూన్ తీసుకొని డైల్యూట్ చేసుకొని డిష్లో యాడ్ చేసుకోవాలి. మధ్యాహ్నము ఆ పనులన్నీ చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి like five o'clock six o'clock ఆ టైంలో చల్లపిండి చేస్తూ ఉన్నా. చల్లపిండి అని అంటే పుల్ల మజ్జిగ బియ్యపిండి కలిపేసి ఉప్మాలాగా చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే డీటెయిల్డ్ రెసిపీని నేను ఒక వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఇది ఎంతమందికి ఇష్టం అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదైతే మా ముగ్గురికి చాలా చాలా ఇష్టము, అసలు నా ఫేవరెట్ అనమాట. ఈవెన్ సిద్ధు కూడా చాలా ఇష్టంగా తింటాడు. ఇది నేను కావాలనే ఒక సెపరేట్ రెసిపీ లాగా పోస్ట్ చేద్దాము అని అనుకుంటున్నా అండి. ఎందుకంటే పుల్ల పునుగులు అలాంటివన్నీ ఇష్టం ఉండే వాళ్ళకి ఇది కూడా బాగా నచ్చుతుంది. చల్లపిండితో ఎర్లీ డిన్నర్ ఫినిష్ చేసుకొని ఇంకా వెంటనే రెఫ్రిజిరేటర్ టూర్ లాగా చేద్దాము అండ్ రివ్యూ కూడా ఇద్దాము అని చెప్పి రెడీ అయ్యి ఇంకా వీడియో తీయడం స్టార్ట్ చేశాను. అయితే మీకు ఇక్కడ ఒకటి చూపిస్తా, బ్లూపర్స్ లాగా నేను ఎప్పుడు చూపించలేదు కదా. సో ఫ్రిడ్జ్ చూపించేటప్పుడు దాని విడ్త్ కన్నా హైట్ ఎక్కువ అని చెప్తున్నానని మా హస్బెండ్ నోటీస్ చేసి నవ్వుతున్నారు. సో ఊరికే అది చూపిస్తా మీకు కూడా. మీరు ఒక్క నిమిషం ఉండరా మీరు ఒక్క నిమిషం ఉండరా అండ్ దీని కెపాసిటీ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ లీటర్స్. ఈ విడ్త్ వచ్చేసరికి ninety one point five centimetres అట్లా ఉంది. Height I think seventy something అట్లా ఉంది. అయితే ఇప్పుడు మా పూజా యూనిట్కి
హైట్ హైట్ ఎక్కువ ఉంటుంది. ఇంకా నయ్యం నేను ఉన్నాను ఇక్కడ.
జస్ట్ అప్పుడే మా హస్బెండ్ బయటకు వస్తే ఊరికే ఒక నిమిషం ఉండండి చూడండి నేను ఎలా చెప్తున్నానో, నేను ఎప్పుడు చెప్పలేదు కదా ఇలాంటివన్నీ అని చెప్పి తను ఊరికే నుంచోమన్నా ఒక టూ మినిట్స్, ఇంకా తర్వాత నేను కంటిన్యూ చేసుకోవచ్చులే అని. సో అది నోటీస్ చేసి ఇద్దరం అయితే చాలాసేపు నవ్వుకున్నాము.
ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడా Friday. పూజా మందిరంలోనే కాకుండా కిచెన్లో అన్నపూర్ణాదేవి విగ్రహం దగ్గర కూడా ఇలా పువ్వులు పెడుతూ ఉంటాను. ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటా కానీ మ్యాక్సిమం ఫ్రైడేస్ పెడుతూనే ఉంటా అండి. ఒక కళ వస్తుంది చక్కగా అలా ఫ్రెష్ ఫ్లవర్స్ పెడితే. అండ్ నిన్న విగ్రహం వాష్ చేసేసి ఉంచా అనమాట, థర్స్డేనే వాష్ చేశాను. చక్కగా చింతపండు ఉప్పు వేసేసి కడిగేస్తే భలే షైన్ వచ్చింది. ఫ్రైడేస్ అండ్ ట్యూస్డేస్ అట్లాగా ధూపం వేస్తూ ఉంటాను. పండగ రోజులు కూడా మామూలుగా ధూపం వేసుకుంటాం కదా. సో అప్పుడప్పుడు కప్ సాంబ్రాణితోటి ధూపం వేస్తే, అప్పుడప్పుడు నేమో ఇట్లాగా ఆవు పేడతో చేసిన పిడకలతోటి ధూపం వేస్తూ ఉంటా. సో ఇవి వచ్చేసరికి కౌడంగ్ కేక్స్ అంటారు, మనకు ఆన్లైన్ అవైలబుల్ ఉంటుంది. నేనైతే బ్లింకిట్లో తెప్పించుకున్నా. ఈ క్వాలిటీ నాకు నచ్చలేదు. అమెజాన్లో తెప్పించుకున్నవి చాలా బాగున్నాయి. ఆ స్మెల్లోనే మనకి తెలిసిపోతుంది అనమాట. అంటే పొగొస్తూ ఉంటుంది కదా, ఒక మంచి వాసన వస్తూ ఉంటుంది ఇంట్లో. కొంతమందికి పడదులేండి. పిడక మీద చక్కగా కొద్దిగా నెయ్యి వేసేస్తే హోమం చేసిన స్మెల్ వస్తూ ఉంటుంది. సో నేనైతే ఇవాళ కొద్దిగా నెయ్యి అండ్ సాంబ్రాణి పౌడర్ కూడా యాడ్ చేశాను. బట్ ఆ ఎర్రగా కాలుతుంది కదా, అక్కడ సాంబ్రాణి పౌడర్ పడితే కనుక సాంబ్రాణి పౌడర్ మంచి స్మెల్ వస్తుంది. మధ్యలో అంత రెడ్గా అవ్వదు. ఈ పిడకలకు వచ్చిన ప్రాబ్లమే అది. బట్ స్టిల్ ఇది చాలా మంచిదన్నమాట ఎన్విరాన్మెంట్కి. అసలు పొల్యూటెంట్స్ ఏమి ఉండవు కదా, సో మనం ఇంట్లో అయితే హ్యాపీగా వేసుకోవచ్చు. ఇది వైఫై వల్ల, మైక్రోవేవ్స్ వల్ల వచ్చే రేడియేషన్ని బాగా తగ్గిస్తుందంట. ఈవినింగ్ బటర్ని కొద్దిగా ఏంటంటే బయట రూమ్ టెంపరేచర్కి పెట్టి వదిలేసాను. సో that ఇట్లా పీసెస్ కట్ చేసి క్యూబ్స్ లాగా కట్ చేసేసి ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేద్దాము అని. ఈవినింగ్ త్రీ థర్టీకి అట్లా కట్ చేస్తూ ఉన్నాను. ఆ టైంలో హ్యూమిడిటీ బాగా ఉండి కొంచెం ఇంట్లో వేడిగా అనిపిస్తుంది. సో బటర్ ఏంటంటే ఆ ఎడ్జ్ దగ్గరకు వచ్చేసరికి నా చెయ్యి వేడికి రూమ్ టెంపరేచర్కి కొంచెం కరిగినట్లయింది. సో అక్కడితో ఆపేసి కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ తర్వాత క్యూబ్స్ చేశాను. అండ్ మీకు ఒకటి గుర్తుందా, ఇంతకుముందు పైనాపిల్ షేప్డ్ మౌల్డ్లో, సిలికాన్ మౌల్డ్లో ఈ సాఫ్ట్ అండ్ బటర్ని పెట్టేసి ఆ పైనాపిల్ షేప్డ్ బటర్ క్యూబ్స్ లాగా ప్రిపేర్ చేశాను కదా, అది ఒక బాక్స్లో స్టోర్ చేశాను. సో అలా కూడా చేసుకోవచ్చు. అదైతే కంప్లీట్గా సాఫ్ట్ అండ్ బటర్ కావాలి మనకి. సో ఆ లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా, తప్పకుండా చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అదిగోండి అక్కడ ఎల్లో బాక్స్ కనిపిస్తుంది కదా, అందులో Butter cubes పెట్టేశాను. ఫ్రిడ్జ్లో ఆర్గనైజర్స్ లాగా నేనైతే ఏం తీసుకోలేదండి ప్రస్తుతం. ఫ్రిడ్జ్ తీసుకొని త్రీ డేస్ అయింది కదా, సో జస్ట్ ఉన్న వాటిల్లోనే అక్కడక్కడ అడ్జస్ట్ చేసి సర్దేశాను. ఒకవేళ నెక్స్ట్ నేను ఆర్గనైజర్స్ తీసుకున్నా సరే చాలా తక్కువ ప్లాన్ చేసుకుంటాను, ఎందుకంటే నాకు కిచెన్లో కూడా అవి పెట్టుకునే స్పేస్ ఉండాలి కదా. నెక్స్ట్ ఇవాళ ఒక చిన్న DIY లాగా చేశాను. ఈ వుడెన్ బాక్స్ ఉంది కదా, అది వచ్చేసరికి నా దగ్గర ఒక మసాలా బాటిల్స్ లాగా ఉంటాయి. సో దానికి ఇలా ట్రే ఇచ్చారు.
ఇందులో ఏంటంటే చిన్న మినియేచర్స్ లాంటివి ఈ కాశీ నుంచి మా మమ్మీ తీసుకొచ్చిందనమాట అవి. సో అవి పెట్టేసుకున్నా. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఇలా పెట్టింది. మా ఫ్రెండ్ పొద్దున ఫోన్ చేసింది, చేసి ఇట్లా నీ వీడియోస్ రోజు చూస్తూ ఉంటాను, బాగుంటున్నాయి, చాలా నీట్గా పెట్టుకుంటున్నావు ఇల్లు అన్నీ చెప్తా, నిన్ను చూసి లైక్ Brass items అయితే అన్ని కార్నర్స్ ఆఫ్ my హోమ్లో అంతా పెట్టేశాను నేను, అన్నీ అలా చెప్తా ఉంది. సో ఏంటంటే నాకు కూడా ఏదో ఒకటి కొత్తగా చేద్దామని బాగా టెంప్టింగ్గా అనిపించింది. సో ఇవి ఇలా పెట్టేసా అనమాట. ఈవినింగ్ క్లోత్స్ ఫోల్డ్ చేసే టైంలో మా హస్బెండ్ని కొంచెం వీడియో తీసి పెట్టండి అని అడిగాను. అయితే తను నోటీస్ చేయలేదనుకుంటా, ఇట్లా ఫ్లిక్కరింగ్ వస్తుంది. ఎందుకు అని అంటే మన కెమెరా సెట్టింగ్స్లో ఫోర్ కే డాట్ సిక్స్టీ అని ఉంటుంది. ఆ సెట్టింగ్ లేదా four K dot twenty four అలాంటివన్నీ పెడితే ఏంటంటే ఫ్లిక్కరింగ్ వస్తుంది. సో మనం four K dot twenty five పెట్టుకుంటే ఫ్లిక్కరింగ్ అనేది రాదు. సో ఇది ఎవరికైనా సరే మనకి హెల్ప్ అవుతుంది వీడియోస్ తీసే వాళ్ళకి, be it iPhone or any other phones. ఇప్పుడు ఫోర్ కేలో తీస్తున్నారు కాబట్టి క్లారిటీ కోసం అని చెప్పి నేను ఇది స్పెసిఫై చేస్తున్నాను, మీకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది అని. మైక్రోవేవ్ రీహీటింగ్కి బాగుంటుంది అని చెప్పాను కదా, అసలు నేను కొనటానికి కారణమే ఇదండి. ఇట్లా కూరలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము, సో బయట పెట్టి మళ్ళీ అవి రీహీట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. మైక్రోవేవ్ అయితే ఫాస్ట్గా అవుతుంది, అడుగు కూడా అసలు మాడదు కదా. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే స్టవ్ మీద పెట్టేసి మర్చిపోతున్నా, లేదంటే జస్ట్ తినే ముందు ఫ్రిడ్జ్లో కూర ఉంది అని గుర్తొస్తుంది అనమాట నాకు. ఒకవేళ ముందు రోజు పప్పు ఏదన్నా ఉందంటే ఫ్రీజర్లో ఉంటుంది కదా, అదైతే రీహీట్ చేయటం మరీ కష్టమవుతుంది. సో అందుకని చెప్పి మైక్రోవేవ్ అయితే నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంది. బట్ ఐస్ కట్టేసింది అదంతా కూడా మైక్రోవేవ్లో ఇన్స్టెంట్గా పెట్టకూడదు, అది కూడా కొంచెం రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక పెట్టుకుంటే బెటర్. దీంతో అయితే వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.